Hi hello welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే ఇడ్లీ దోశ పూరీలోకి మనకు బయట టిఫిన్ సెంటర్లో పెట్టే టమాటా చట్నీ తీయ తీయగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది కదా, ఆ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. మరి ముందుగా అయితే ఇడ్లీ ప్రిపేర్ చేయడం కోసం అయితే నేనైతే పిండిలో సాల్ట్ వేసేసుకొని ఇడ్లీ బ్యాటర్లో సాల్ట్ వేసేసుకొని అయితే కలిపేస్తున్నాను. ఇది మంచిగా కలుపుకుంటే మనకు ఉప్పు అనేది బాగా కలిసిపోతుంది అనమాట. ఈ ఇడ్లీ రవ్వ అనేది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను రేషన్ రైస్తో. ముందుగా ఇవంతా కలిపేసుకున్న తర్వాత ప్లేట్లని నేను స్టీల్ కుక్కర్ కాబట్టి ఇవైతే ఆయిల్ లాంటిది ఏం అప్లై చేయను, జస్ట్ వాటర్లో కడిగేస్తాను అనమాట. కడిగేసి వాటర్ వంపేసి డైరెక్ట్ ఇడ్లీలు అయితే వేసేస్తాను. ఇలా ఒక్కొక్క ప్లేటు అంటే ఇంట్లో ఎంతమంది ఉంటారో వాళ్ళకి సరిపడా అయితే ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేయడానికి ప్లేట్స్ అయితే పెట్టేస్తాను. నార్మల్గా ఎప్పుడు ఇడ్లీ చేసినా కూడా ఫోర్ ప్లేట్స్ అయితే పెట్టేస్తాను, మా ఇద్దరు పిల్లలకి మా హస్బెండ్కి అనమాట. నేనైతే ఇడ్లీ దోశ లాంటివి తినను కాబట్టి నా కోసం అయితే ప్రిపేర్ చేసుకోను నేను. మా పెద్ద బాబు చిన్నగా ఉన్నప్పుడైతే నాకైతే మా అత్తమ్మ ఇచ్చిన ఇడ్లీ ప్లేట్ అయితే ఉండేదన్నమాట. అంటే తనకు రైస్ కుక్కర్ కొన్నప్పుడు అందులో ఇడ్లీ ప్లేట్స్ వచ్చాయి మూడు. ఒకటేమో చిన్నది సాంబార్ ఇడ్లీ అనమాట. వాడి కోసం అయితే సాంబార్ ఇడ్లీ ప్లేట్ అయితే పెట్టేదాన్ని. మా ఇద్దరి కోసం అయితే రెండు ప్లేట్లు అయితే ఈ నార్మల్ ఇడ్లీ అయితే పెట్టుకునే వాళ్ళం అనమాట. ఇంకా మా చిన్న బాబు పుట్టిన తర్వాత ఈ ఇడ్లీ కుక్కర్ అయితే సిక్స్ ప్లేట్స్ అయితే తీసేసుకున్నాను. అంటే మళ్ళీ మళ్ళీ ఇడ్లీ చేయడం ఎందుకనేసి ఒక ప్లేట్ మిగిలిపోయినా కానీ మిగతా అయితే ఉంటాయి కదా అని చెప్పి అయితే, అంటే చిన్నప్పుడు పిల్లలకైతే నేను మినిమం రెండు సార్లు అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం, మధ్యాహ్నం లంచ్ టైంలో కూడా ఇడ్లీయే పెట్టేదాన్ని. టమాటా రసం చేసి ఒక్కొక్క రోజు పల్లి చట్నీ టమాటా చట్నీ అలా చేసి అయితే పెట్టేదాన్ని. క్యారెట్లు అలా వేసి కూడా చేసేదాన్ని అనమాట. చాలా రకాల ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసి అయితే పెట్టేసేదాన్ని. ఇక్కడ ఇడ్లీలు అయితే ఆల్రెడీ కుక్ అవుతున్నాయి కదా, అయితే వాటర్ అయితే మా చిన్నబాబు కోసం అయితే పెట్టేశాను. వాటరు పక్కన దానికి షిఫ్ట్ చేసుకొని ఇప్పుడు టమాటా చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి హోటల్ స్టైల్లో, తీయగా కొంచెం కారంగా పుల్లగా ఉంటుంది కదా, ఆ చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. ముందుగా పల్లీలు అయితే వేయించుకోవాలి. అంటే మనకు మెంబర్స్ సరిపడా ఇంట్లో ఎంతమంది ఉన్నామో దాన్ని బట్టి అయితే మనం ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నేనైతే ఒక పిడికడి మీద కొన్ని అయితే అంటే ఒక చిన్న గ్లాస్ టీ గ్లాస్ ఉంటుంది కదా, అన్ని పల్లీలు అయితే తీసుకున్నాను. ముందుగా డ్రైగా వేయించుకొని అయితే పక్కన పెట్టేశాను. అవి బాగా చల్లారాలన్నమాట. పల్లీలు చల్లారితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిరపకాయలు వేయించుకొని పల్లీలలో వేసేసుకున్నాను అనమాట. సన్నగా కట్ చేసుకున్న బాగా పండిన టమాటాలు ఉంటాయి కదా, వాటిలో కొద్దిగా చింతపండు వేసుకున్నాను. ఒక ఒకటిన్నర స్పూన్ వరకు బెల్లం వేసుకున్నాను. సరిపడా సాల్ట్ వేసేసాను అనమాట. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. మనకి కావాలి అనుకుంటే ఎల్లిపాయలు, అల్లము ఉంటుంది కదా సపరేట్ సపరేట్, అవి కూడా వేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి వేయనట్టుగా కొంచెం వేసాను అనమాట, ఫ్లేవర్ తగ్గకుండా ఉండడం కోసము. ఇక్కడ వచ్చేసి ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసాను, ఎందుకంటే మా ఇంట్లో కొంచెం స్పైసీగా ఎక్కువ తింటాం కాబట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను. ఇష్టం లేని వాళ్ళైతే వేసుకోకుండా ఉండొచ్చు. ఇవన్నీ చల్లారిన తర్వాతనైతే మిక్సీలో జార్లో వేసేసుకొని ఈ చట్నీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇది కొంచెం గోరువెచ్చగా ఉంది టమాటా కర్రీ అయితే, అదైతే వేసేస్తున్నాను ఉడికించుకున్న టమాటాలు. ఇందులోనే అదే వాటర్ వేసేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. మనం హోటల్లో తింటాం కదా, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అసలు ఏమేమి వేసారో కూడా తెలియకుండా మనకు టేస్ట్ చూస్తేనే తెలుస్తుంది అనమాట. అలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా సాఫ్ట్గా వాటర్ వేసుకొని పట్టుకోవాలి ఈ విధంగా. ఇంకా కొంచెం పల్చగా చేస్తారు వాళ్ళు, కానీ మనం ఇంట్లో కదా అనేసి నేను కొంచెం చిక్కగా చేశాను అనమాట. వాళ్ళకంటే ఒకరికి ఇద్దరికి అలా కాదు కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో చేస్తారు కాబట్టి పల్చగా చేస్తారు. మనం ఇంట్లో మనం నలుగురికే కాబట్టి నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. కొద్దిగా సాల్ట్ తగ్గిందని చెప్పి
మొత్తం సాల్ట్ కలిసేలాగా మొత్తం కలిపేసుకొని ఇదైతే పక్కన పెట్టుకొని ఇప్పుడైతే పోపు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. పోపు అందరికి చేయడం వచ్చు కదా, ఇంకా ఎందుకులే చూపించడం, మళ్ళీ లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పి జస్ట్ అర టీ స్పూన్ వరకు మాత్రమే ఆయిల్ వేస్తాను నేను. జస్ట్ పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవి వేగడం కోసం మాత్రమే ఆయిల్ వేస్తాను అనమాట. చట్నీ అయితే రెడీ అయిపోయింది, ఇడ్లీ రెడీ అయిపోయింది, రైస్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మసాలా వంకాయ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ చూపించేస్తున్నాను. చాలా ఈజీ అనమాట. నేను బ్లాక్ వంకాయలు ఎక్కువగా చేస్తాను, కానీ ఇప్పుడు సమ్మర్ కదా కొంచెం చేదొస్తున్నాయి అని చెప్పి ఈ గ్రీన్ కలర్ వంకాయలతో చేస్తున్నాను. మా అమ్మ ఎప్పుడు చేసినా కూడా మా చిన్నప్పుడు గ్రీన్ కలర్ వంకాయలు మా తోటలో తెంపుకొచ్చి అయితే చేసేది అనమాట. చాలా బాగుంటుంది ఈ గ్రీన్ కలర్ వంకాయలతో కూడా మసాలా వంకాయ ప్రిపేర్ చేస్తే, గుత్తి వంకాయ అయితే. ఇది సింపుల్ ప్రాసెస్లో చూపించేస్తున్నాను నేను. ఆయిల్ అయితే ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు అయితే వేసేసుకున్నాను. మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో మనం ఘాట్లు పెట్టుకున్న వంకాయలు వేసేసుకొని కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. వంకాయలు ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోవాలన్నమాట. మంచిగా దగ్గరికి ఉడికిపోయిన తర్వాత అందులో మసాలా అయితే ప్రిపేర్ చేసి వేసాను అనమాట. ఆ మసాలా నేను ఎలా ప్రిపేర్ చేస్తానన్నది ఈ వీడియోలోనైతే నార్మల్గా చెప్తున్నాను, ప్రతి వీడియోలో చూపిస్తాను, కానీ ఎందుకులేండి లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి పచ్చి ఉల్లిపాయలు ఒక మూడు కట్ చేసుకున్నాయి మిక్సీ జార్లో వేసేసుకొని వేయించుకున్న నువ్వులు, పల్లీలు కొద్ది కొద్దిగా వేసేసుకున్నాను అనమాట. ఇందులో ఎండు కొబ్బరి అయితే ఏమి యాడ్ చేయలేదు.
మెయిన్ వేసింది ఏంటంటే పుట్నాల పప్పు వేసాను. పుట్నాల పప్పు వేస్తే గ్రేవీ చిక్కబడి చాలా బాగుంటుంది టేస్టు. మనం పల్లీలు, నువ్వులు, పుట్నాల పప్పు ఏం వేసుకోకపోతే జీడిపప్పు పేస్ట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అయితే మా చిన్న బాబుకైతే స్కూల్ టైం అవుతుంది. వాడికి నిన్నటి నుండి యాన్యువల్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. వాడు ఫోర్త్ క్లాస్ అని చెప్పాను కదా, అందుకే వాడికైతే సెవెన్ థర్టీ లోపు స్కూల్లో ఉండాలి. అందుకోసం ఇడ్లీ అయితే చట్నీ వేసి ఇచ్చేసాను. వాడైతే తినేస్తున్నాడు. నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగే వంట చేసేస్తాను నేను మొత్తం కూడా. ఈ వంకాయలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇందాక చెప్పినట్టుగా మిక్సీ జార్లోనే ఉల్లిపాయలు, పల్లీలు, నువ్వులు అన్నీ కూడా వేసేసాను. అంటే ధనియాల పొడి, ఉప్పు, కారము, గరం మసాలా అన్నీ వేసి మిక్సీ అయితే పట్టేసాను. వాటర్ వేసి అనమాట. ఇలా గ్రేవీగా తయారయ్యిందనమాట. గ్రేవీ అంతా ఇందులో వేసిన తర్వాత మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసి అయితే ఇందులో వేసేసాను. మన గ్రేవీ కూడా అదే సరిపోతుంది అనమాట. ఇంకా వాటర్ ఇంకా మళ్ళీ తర్వాత యాడ్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అనమాట. అరకప్పు వరకు అయితే మిక్సీ జార్లో వేసిన వాటరే వేసేసాను. ఇది మంచిగా ఒక పది నిమిషాల వరకు కుక్ అవ్వాలన్నమాట. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తే చాలా బాగుంటుంది కర్రీ అయితే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మంచి కలర్ఫుల్గా ఆయిల్ అంతా పైకి వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో ఈ విధంగానే చేస్తారు కర్రీ అయితే. ఈరోజైతే టూ రెసిపీస్ అయితే చూపించేసాను కదా. ఇంతకు ఈ వీడియో మీరు ఇక్కడ దాకా చూసుంటే I hope మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారు అనుకుంటున్నాను. సాల్ట్ కొంచెం తగ్గిందని చెప్పి నేనైతే సాల్ట్ వేసేస్తున్నాను. కారం అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటూ మధ్యలో మధ్యలో కలిపేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అయితే. నా ఫోన్ కొంచెం క్లారిటీ తక్కువగా ఉంది కాబట్టి మీకు అంతగా చూ కనిపించట్లేదేమో, కానీ ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా పైనంగానైతే కొంచెం ఇలా చల్లేసాను అనమాట లైట్గా. ఇంకా మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉంచేసాను. మనం గ్రేవీ వేయకముందుకే ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ వంకాయలు ఉడికించుకున్నాం కదా, పది పన్నెండు నిమిషాల్లో మొత్తం కర్రీ అంతా రెడీ అయిపోయింది. వంకాయ వంకాయలు తొందరగా ఉడుకుతాయి, కానీ వాటికి వెనకాల ఉండే కాడలు ఉంటాయి కదా, వీటికి టైం పడుతుంది కాబట్టి ఈ పది పన్నెండు నిమిషాలలో మంచిగా కుక్ అయిపోతుంది వంకాయ అయితే. చాలా బాగుంది టేస్ట్. ఈ కర్రీ కానీ మనము ఇంట్లోనే ఇందాక టమాటా చట్నీ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఆ టమాటా చట్నీ కానీ అస్సలు ట్రై చేయకుండా వదిలిపెట్టకండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. నాకైతే టమాటా చట్నీ అయితే బాగా నచ్చింది. వంకాయ అంటే ఎప్పుడు ప్రిపేర్ చేస్తాను, కానీ మా పెద్ద బాబు అయితే నైటు ఫ్రిడ్జ్ అయితే ఇలా ఐస్ అంతా ఊడొచ్చేలాగా బటన్ అయితే ఆన్ చేసి పెట్టాడంట. మార్నింగ్ సరికి అయితే ఐస్ అంతా ఊడిపోయింది. ఇదైతే ఇంకా చింక్లో పడేసి బాక్స్ అయితే కడిగేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం, టైలరింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉంటారు. స్టార్టింగ్లో ఫ్రిడ్జ్ కొన్నప్పుడు ఈ ఐస్ ఎలా తీయాలన్నది కూడా తెలియదు అనమాట. అయితే ఈ ఊకే ఇలా నొక్కుతూ నొక్కుతూ ఉండేవాళ్ళం, లేదంటే ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేసేవాళ్ళం అనమాట. ఒక వన్ డే మొత్తం ఆఫ్ చేస్తే ఫ్రిడ్జ్లో ఉన్న ఈ ఐస్ అంతా కింద బిల్లలాగా ఉన్నది ఊడొచ్చేసేది, మిగతాదేమో వాటర్ లాగా డీప్ ఫ్రిడ్జ్లో వాటర్ లాగా కారిపోతే ఆ వాటర్ అంతా తీసేసి క్లీన్ చేసేవాళ్ళం అనమాట. ఇంకా మా పెద్ద బాబు అయితే ఈ విధంగా చేస్తాడు. ఎప్పుడు చేసినా కూడా ఆ బటన్ ఆన్ చేసి పెడితే నైట్ చేస్తే మార్నింగ్ కల్లా ఇలా ఐస్ అయితే ఊడొచ్చేస్తుంది. ఇలా నేను క్లీన్ చేసేసి అయితే పెట్టేస్తాను అనమాట మళ్ళీ ఎప్పట్లాగానే. ఎందుకంటే ఎక్కువసేపు తీస్తే డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ డ్రాప్స్ లాగా కింద ఉన్న సరుకులకి కారిపోయి పడిపోతూ ఉంటాయి కదా, అందుకోసం అనేసి వెంటనే పెట్టేస్తాను ఈ బాక్స్ అయితే.